ఏమి చేయొద్దు, ఊరికినే ఉండు. అందుకని ఈ చెయ్యటం చేయటం అంటే ఏంటంటే బికమింగ్, బికమింగ్. ఈ బికమింగ్ అంటేనే సంసారం. సంసారానికి సంస్కృతంలో భవం, భవ, భూధాతు, బికమింగ్. టు భూ అంటే టు బి అని, భవం బికమింగ్. Don't become anything, ఏది అవ్వద్దు. ఏమయ్యాలి? జస్ట్ బీ, ఉండు, నువ్వు నువ్వుగా ఉండు, అంతే. ఇది ఈ మనస్సుకి నచ్చదు. అదేంటి అట్లా ఊరికి ఉండమంటారు, మౌనంగా అంటారు, ఏమి చేయొద్దు అంటారంటే అర్థం నేనేమి లేచి వండుకోవద్దా తినద్దా అది చెప్పలేదు. వేరే ఏదో చేస్తే నేను బ్రహ్మమునవుతాను, ఏదేదో అక్కడికి ఇక్కడికి వెళ్ళొస్తే అది చేస్తే తలకిందులుగా నిలబడి తపస్సు చేస్తే ఏమీ కాదండి. ఇది అర్థం చేసుకోవాలి.